చంద్రబాబు నాయుడు పేరు చెబితే కలలో కూడా నిద్ర లేచి మరీ చెప్పే పథకం ఏదైనా ఉందంటే కరువు కాటకం. రాష్ట్రంలో తిరిగి పొరపాటున చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇప్పుడు వస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆగిపోవడం గ్యారంటీ అని ఆ విషయాలను ప్రజలు ఒక్కసారి కూర్చొని చర్చించుకుని ప్రజలకు ఇంటి వద్దకే ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వ కార్యక్రమాలను అందించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించి తిరిగి మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మనమందరం అండగా ఉండాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్.
రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మనకి రాబోయే ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందించేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ అయ్యి మన రూరల్ నియోజకవర్గానికి తొమ్మిదే తొమ్మిది నెలలమ్మ. తొమ్మిది నెలల్లోనే నూట యాభై కోట్లు తీసుకొచ్చి అటు వార్డ్స్ కానీ గ్రామాలు కానీ ఎంతో అభివృద్ధికి నడిపించాడని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ మాట నేను చెప్పడం కాదు, మీరే మీ గ్రామంలో జరిగినటువంటి మీ పక్కనో మీ ఇంటి ముందో రోడ్డు పడింది అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలుసు. తొమ్మిది నెలల్లోనే నూట యాభై కోట్లు రూరల్ నియోజకవర్గానికి తెస్తే ఎమ్మెల్యే అయితే ఇంకెన్ని కోట్లు తెస్తాడో, మన రూరల్ నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరుగుతుందో మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచించమని కోరుతున్నానమ్మా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలతోటి ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు పరిపాలన సాగించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారు మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి అమ్మ. మన నెల్లూరు జిల్లాలో కొత్త ప్రాజెక్టులు రావడానికి, మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడానికి విజయసాయి రెడ్డి గారు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని, పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారిని, మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్ తోటి మన రూరల్ నియోజకవర్గం నుంచి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఇన్ఛార్జిగా ఈ తొమ్మిది నెలల కాలంలో మీ గ్రామానికి ఎనభై ఐదు లక్షల రూపాయలు మీ అభివృద్ధికి ఇచ్చినారు. జిల్లా పరిషత్ నిధుల నుంచి మీకు నీళ్ళకి, వాటర్కి మీకు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చినమ్మ. మీకు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా మనం రేపు మే పదమూడవ తేదీ మీరందరూ ఓట్లు వేసి గెలిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే మనకి మరలా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందమ్మా. మీకు ముప్పై మూడు సంక్షేమ పథకాలు మీ మీ జమలో పడతా ఉన్నాయమ్మా. నాడు నేడు కింద స్కూల్ కానీ ఆరోగ్యం ఇది ఇరవై ఐదు లక్షల రూపాయలు మీకు అన్ని విధాల ఎక్కడా చేయని ముఖ్యమంత్రి మనకి చేస్తూ ఉన్నాడు. అలాగే మీరందరూ మే పదమూడవ తేదీ ఆదాలన్న గారికి, వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకి, విజయసాయి రెడ్డి గారికి మీరు ఓట్లు వేసి గెలిపించమని ప్రార్థిస్తున్నానమ్మా. అలాగే మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలమ్మా. మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై జగన్.
పోటీ చేస్తున్న శ్రీ విజయసాయి రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదం కోసం మన గ్రామానికి ఈ రోజు రావటం జరిగింది. మీ అందరికీ మనవి చేసేది, ఆయన తొమ్మిది మాసాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎప్పుడైతే రూరల్ ఇన్ఛార్జిగా మన ప్రాంతాలకు వచ్చారో అప్పుడే ఈ గ్రామాల్లో మళ్ళీ కదలిక మొదలైంది. నాలుగు సంవత్సరాలు శాసనసభలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి గ్రామాల బాగోగులు పట్టించుకోకుండా, గ్రామ అవసరాలు చూడకుండా తన సొంత లాభం చూసుకొని తను తన దారి తను చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే అతను చేసిన అరాచకాలు ప్రభుత్వ దృష్టికి పోయి అధినేత దృష్టికి పోయాయో ఇక ఎలాగో ఇతను సీటు మనకిచ్చే పరిస్థితి కూడా లేదని అప్పుడు అతను తన దారి తను చూసుకొని ఈ పార్టీని, ఈ పార్టీలో ఆయన కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తని నట్టేట ముంచి వెళ్ళిపోవటం జరిగింది. మరి తొమ్మిది మాసాల కాలంలో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ గ్రామాల్లో ఏ అవసరాలు ఉన్నాయి, ఏమి కావాలనే ఆలోచనతో ఆయన చేసినటువంటి కృషి ఫలితం ఈరోజు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవటం జరిగింది. మన గ్రామాలు పద్దెనిమిది పంచాయతీలు, ఒక్కొక్క సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తే డెబ్బై లక్షల రూపాయలు అవసరం అవుతాయని జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడి ఆ డబ్బు తీసుకొని వచ్చి మన గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. నాలుగు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అచేతనంగా ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిలబడిపోయినటువంటి పరిస్థితులు చూశా. ఇక్కడ కొంతమంది మిత్రులు మాతో ఉన్నవాళ్ళు ఒకరిద్దరు వాళ్ళ దారి మళ్ళీ అనుకోకుండా చూశారు. ఈ జెండా ప్రత్యేకత ఒకటేనండి, ఈ జెండాకి కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు, పేదవాడిది ఆ జెండా. ఆ జెండా కింద ఉన్న ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి అభయ హస్తం ఉంది. ఆయన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు చూడండి. ఈరోజు ఎన్ని కార్యక్రమాలు మీ బిడ్డలు చదువుకునే బడుల దగ్గర నుంచి, వైద్యం దగ్గర నుంచి, మీ హాస్పిటల్ దగ్గర నుంచి అన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాడు. ఏది కూడా అతను చెప్పింది ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క మాట కూడా పళ్ళు పోకుండా ఆయన చేస్తారు అన్నది చేసి చూపించాడు అని చెప్పి మనం చేస్తున్నా. మరి అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారు, ఈయన పార్లమెంటు సభ్యుడమ్మ, శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే. మామూలుగా ఏం చేస్తారంటే ఎంపీ అని ఆయన ఒక్క మనకే కాదు తల్లి, ఏడు నియోజకవర్గాలకి ప్రతినిధి ఆయన. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏవైనా పనులు కావాలన్నా, పనులు జరిగిన వాటికి ఆయన రావాలన్నా ఎమ్మెల్యే తీసుకొని రావాల, అది పద్ధతి, మర్యాద. మరి అది కూడా ఈ రూరల్ నియోజకవర్గానికి ప్రభాకర్ రెడ్డిని కూడా ఏ రోజు అతను పిలిచిన పాపాన పోలేదు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ నిధులు ఎనభై లక్షలు ఈ మండలానికి ఇచ్చిన ఆ పనులు పూర్తి కాకుండా పని చెయ్యనివ్వకుండా అడ్డుపడ్డటువంటి స్వార్థపరుడు ఈ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి. నేను ఇదే చెప్తూ, ఆ రోజు కరోనాలో మేము కూరగాయలు పంచాం, చాక్లెట్లు పంచాం, నాకు రెండు సార్లు కరోనా వచ్చింది అన్నాడు. నాయనా నువ్వు పంచిన కూరగాయలు నువ్వు ఏ రోజు డబ్బులు కట్టలా, ఆ మార్కెట్ లో వచ్చి దౌర్జన్యంగా తీసుకొని వచ్చి మేము ఇచ్చామని చెప్పి పంచుతా కూర్చున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎంపీగా తన సొంత నిధులు నలభై ఐదు లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కరోనాలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు ఈ దేశంలో వాళ్ళు ఇరుక్కుపోయి అల్లాడుతూ ఉంటే రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో వాళ్ళని అందరినీ వాళ్ళ గమ్యస్థానానికి చేర్చడానికి ఆర్థిక నిధులు నలభై ఐదు లక్షల రూపాయలు ఆయన నిధులు ఇవ్వటం జరిగింది. మరి అంతేకాదమ్మా, ఈరోజు ఎంపీగా ఆయన ఎన్నో పనులు చేయటం జరిగింది. ఏది కూడా ప్రజల దృష్టికి తీసుకురానీయకుండా చేసినటువంటి పనికి మాలిన వ్యక్తి అతను. అందుకని మేము ఈరోజు ఒకటే మనవి చేస్తున్నాం, ఎప్పుడైతే ఇతని పీడ పోయిందో, ఇతని అవసరం ఇక జనానికి లేదనుకున్నారో, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల ఒక పని జరగటం మొదలుపెట్టింది. ఇక్కడే కాదండి, గొల్లకందుకూరు నుంచి కనవర్తి దాకా పద్దెనిమిది పంచాయతీల్లో ఒక్కొక్క పంచాయతీకి రెండు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మళ్ళీ ఇంకా సజావుగా అన్ని భవిష్యత్తులో కూడా జరగాలన్నా ఈ కార్యక్రమాలన్నీ ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, వాలంటీర్ల వ్యవస్థ, అదే విధంగా సచివాలయం, ఇవన్నీ కూడా సజావుగా సాగాలి అని అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను మనవి చేస్తున్నానండి.
మీరందరూ కూడా అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలను చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూశారు. ఆయన చెప్పిన ఎన్నికలకు ముందు చాలా చెప్తాడు, చేసేవి చాలా తక్కువ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏమేమి చెప్పాడో తూచా తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో విధంగా ఆర్థిక సహాయం అందిందా లేదా అమ్మా? ప్రతి కుటుంబానికి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మేము ఆయన కలిసినప్పుడు చెప్పేవాడు, పేదరికం తగ్గాలంటే పేదవాళ్లకు మనం ఆర్థికంగా సహాయం చేయాలి, వాళ్ళ బిడ్డల్ని చక్కగా చదివించాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మనమే చూడాలి. ఈ మూడు చేసినట్లయితే ఒక పది సంవత్సరాల్లో పేదరికం పూర్తిగా తగ్గిపోతుంది, పేదవాళ్ళ పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది. వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం సహాయం అందిస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా కొంత మెరుగుపడి వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తారు. పేదవాళ్ళు ఆరోగ్యపరంగా ఏదైనా పెద్ద జబ్బులు వస్తే వాళ్ళు డబ్బులు పెట్టుకునే పరిస్థితి ఉండదు, చనిపోతారు. అలా జరగకూడదు మన ప్రభుత్వంలో అని మాకు అనేక సార్లు చెప్పాడు. చంద్రబాబు నాయుడు ఇతర అపోజిషన్ పార్టీలలో ఈయన పేదవాళ్లకు దోష పెట్టేస్తున్నాడు దోష పెట్టేస్తున్నాడు అని చెప్పి మొన్నటి దాకా అనేక సార్లు మాట్లాడారు. వాలంటరీ వ్యవస్థను పెట్టి చెడగొడతా ఉన్నాడు పేదవాళ్ళని అన్నారు. ఈ రోజు ఆయన ఏమంటున్నాడు, నేను జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తాను, వాలంటీర్లను ఉంచుతాను. అంతేగాని ఆయన కొత్తగా ఆయన దగ్గర ఇంతకుముందు జన్మభూమి కమిటీలన్నీ ఉన్నాయి, వాటిని పెడతానని చెప్పే ధైర్యం లేదు, వాలంటీర్లను తీసేస్తామనే ధైర్యం లేదు, పేదవాళ్ల పథకాలు ఆపుతామనే ధైర్యం లేదు. ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. మనకి రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే ఈ రోజు కూడా కొన్ని పథకాలు గుర్తొస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక పథకం చిన్నపిల్లలు కూడా చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు దగ్గర దగ్గర ఈ పది పదిహేను పథకాల పేర్లు చిన్నపిల్లలు కూడా చెప్పే పరిస్థితి ఉంది. అదే చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మనకి గుర్తొచ్చేది కరువు కాటకాలు తప్పితే ఆయన చేసిన మంచి పని ఒక్కటి కూడా గుర్తుకురాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీకు ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా మీ పిల్లలకు చదువుల కోసం నాడు నేడు కింద స్కూల్స్ని చక్కగా తీర్చిదిద్ది ఇంగ్లీష్ మీడియం, ఈరోజు పేదవాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. రాబోయే ఐదారు పది సంవత్సరాల్లో మీ పిల్లలందరూ కూడా ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ముందుకు పోయి మీ మీ ఆర్థిక పరిస్థితి, మీ కుటుంబ పరిస్థితి కూడా మారిపోయే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించాలి. మళ్ళా తిరిగి కానీ చంద్రబాబు నాయుడు వస్తే పథకాలు రద్దే కాదు, చాలా ఇబ్బంది జరుగుతుంది. మనకి చెప్పిన మాటకి కట్టుబడి ఉండేవాళ్ళు కావాలి కానీ ఒట్టి అబద్ధాలు చెప్పేవాళ్ళు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఎమ్మెల్యేగా మూడు ప్రాంతాల్లో మంత్రిగా, ఎంపీగా పనిచేశాను. ఎక్కడ కూడా చిన్న మచ్చ కూడా లేదు, ఎవరి మీద కూడా దౌర్జన్యాలు చేసిన దాఖలాలు లేవు, ఎవరికి అన్యాయం చేసిన దాఖలాలు లేవు, ఎవరి మీద కేసులు పెట్టిన దాఖలాలు కూడా లేవు. నేను సర్వేపల్లిలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ పది సంవత్సరాల్లో ఆ సర్వేపల్లిని పూర్తిగా మార్చివేశాను. ఎకరా యాభై వేలు అరవై వేలు అమ్మని పరిస్థితిలో నేను అక్కడ ఎమ్మెల్యేగా పోయాను. పోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడి, ఆయన నాకు సన్నిహితం కాబట్టి పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను, ఇండస్ట్రీలు తీసుకొచ్చాను, ఆయిల్ పరిశ్రమలు తీసుకొచ్చాను, ప్రతి గ్రామంలో రోడ్లు వేసాను, అన్ని గ్రామాలు కూడా సుభిక్షంగా చేశాను. ఈరోజు అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. నేను గత పది సంవత్సరాలుగా మన ప్రాంతానికి అనేక సార్లు వచ్చాను. ఈ నెల్లూరు రూరల్లో పనిచేసిన రోడ్లు కానీ ఏమి కానీ అన్నీ కూడా నేను చేసినవి ఉంటాయి కానీ శ్రీధర్ రెడ్డి చేసినవి ఏమీ లేవని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి సచివాలయ వ్యవస్థ వచ్చింది. గతంలో మీరు ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా ఏం కావాలన్నా నెల్లూరుకు పోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు మీ గ్రామంలోనే సచివాలయం కట్టి అధికారులందరినీ కూడా ఇక్కడ నియమించడం, వాలంటీర్ల ద్వారా మీకు ప్రభుత్వానికి అనుసంధానం చేయడం జరిగింది. హెల్త్ క్లినిక్ మీకు ఏర్పాటు చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా అనేక సేవలు మీకు అందించడం జరిగింది. ఒక పక్క ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంటే ఏమీ జరగలేదని సున్నా వడ్డీ రుణాలు మూడు లక్షలకి పెంచడం జరిగింది. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ముఖ్యంగా మహిళలని దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఒకరోజు ఒకసారి మేమందరం ముఖ్యమంత్రి గారితో కలిసినప్పుడు, సార్ అన్ని కార్యక్రమాలు మహిళలకే చేస్తున్నారు, మగవాళ్ళు కొంచెం కోప్పడుతూ ఉన్నారు మా మీద అని అడిగితే ఆయన ఒక మాట చెప్పాడు. వాళ్ళ పేరుతో ఏదైనా పథకం వేస్తే ఇంటికి పోయే లోపల ఖర్చు పెట్టేస్తారు, మహిళల అకౌంట్లలో వేస్తే వాళ్ళ కుటుంబానికి పిల్లల ఎదుగుదలకి ఖర్చు పెడతారు, అందువల్ల మహిళల పేరుతో వేస్తున్నానయ్యా, అంతేగాని పురుషుల మీద నాకేం కోపం లేదు, వాళ్ళు కూడా ఆ ఇంట్లో వాళ్ళే కాబట్టి మహిళలు వాళ్ళకి సర్ది చెప్పుకుంటారు అని ఆయన మాకు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి ఇప్పుడే చెప్పారు శ్రీధర్ రెడ్డి గారు ఏం చేశాడు ఈ ఐదు సంవత్సరాల్లో, అంతకుముందు ఏం చేశాడు, నేనేం చేశాను అనేది మీ అందరికి కూడా తెలుసు. ఆయన చేసిన కార్యక్రమాలు నెల్లూరులో రౌడీజాలు, కొట్టించడాలు, కబ్జాలు చేయడం, ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే దాన్ని ఆక్యుపై చేయడం, వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవడం. నాకు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పాడు, నేను చాలా పేదవాడిని, నన్ను ఆశీర్వదించండి. నిజంగా ఆయన రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు పేదవాడే. నేను డబ్బులతో వచ్చాను, అందుకని నాకు డబ్బులు అవసరం లేదు. ఆయన ఇవాళ పేదవాడు కాదు, నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదించి రెండు మేడలు కట్టాడు. ఆయన బెంగళూరులో, హైదరాబాదులో ఆస్తులు కూడబెట్టిన సంగతి కూడా ఉంది. అన్నీ కూడా అవసరం వచ్చినప్పుడు ఆ లిస్టులన్నీ కూడా ఇస్తాం. ఒక్కసారి ఆలోచించండి. మీ అందరికీ మంచి ప్రభుత్వం కావాలి, మంచి ఎమ్మెల్యే కావాలి, మంచి ఎంపీ కావాలి, సుపరిపాలన కావాలి. మీరందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే తప్పకుండా తిరిగి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు ఆశీర్వాదాలు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మీరందరూ చాలా దురదృష్టకరం. మీకు మేలు చేసిన వాళ్ళని ఎప్పటికి కూడా మీరు మర్చిపోకూడదు. రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా మీకు మేలు జరుగుతుందని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్ననే మన ముఖ్యమంత్రి గారు మనకి మేనిఫెస్టో ప్రక ప్రకటించారు. ఉండే ప్రతి ఒక్క కార్యక్రమము అమలవుతుంది. కొన్ని కార్యక్రమాలని ఇంకా మెరుగైన రీతిలో ఇంకా ఎక్కువ మొత్తంలో మీకు లబ్ధి చేకూరే విధంగా ఆయన చెప్పడం జరిగింది. అమ్మ ఒడి పథకంలో గతంలో పదిహేను వేలు ఇస్తూ ఉంటే ఇప్పుడు దాన్ని పదిహేడు వేలు చేయడం జరిగింది. పెన్షన్లో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చేయడం జరిగింది. ఇంకా ఈ కళ్యాణమస్తు, షాదీ తోఫా అట్నే మళ్ళా తిరిగి కూడా కొనసాగించడం జరుగుతుంది. చేయూత గతంలో డెబ్బై ఐదు వేలు ఇచ్చారు, ఇప్పుడు దాన్ని లక్ష యాభై వేలకి పెంచడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాపు నేస్తం అరవై ఐదు ఏళ్ళ నుంచి లక్ష ఇరవై ఈ పక్షంగా రాబోయే ఐదు సంవత్సరాలు ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.